Welcome to People's Voice. పద్నాలుగు నుంచి ఉద్యోగుల సమ్మెబాట, ఇరవై ఏడున చలో విజయవాడకు పిలుపు. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు వెల్లడి. విశాఖ ఉక్కు పరిశ్రమను కొంటాం, కాపాడుకుంటాం. ప్రైవేటీకరిస్తే భూములు కాజేయాలని జగన్ ఎత్తుగడ. శంఖారావంలో తెదేపా నేత నారా లోకేష్. ఇక జీపీఎస్ టోల్ చెల్లింపులు పైలట్ ప్రాజెక్టుగా అమలు. త్వరలో పూర్తి స్థాయిలో టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ సమస్యకు చెక్. ప్రయాణ సమయం ఆదా. మారిపోనున్న విశాఖ రూపురేఖలు. భారీ ప్రాజెక్టులు, విదేశీ హంగులు. వచ్చే ఇరవై ఏళ్లలో అద్భుత ప్రగతి. దేశంలో నాలుగు నగరాల ఎంపిక. ముంబై, సూరత్, వారణాసిలతో పాటు విశాఖ. అనర్హతపై ఉత్కంఠ. నేడు స్పీకర్ ముందుకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అబద్ధాల మోడీ. రాజకీయ లబ్ధి కోసమే ఎంఎస్పీ హామీ. పదేళ్లుగా రైతులను మోసం చేస్తూ వచ్చారు. రహదారులపై ముళ్ళ కంచెలు, మేకులు పట్టీలేమిటి? అన్నదాతలకు నిరసన తెలిపే అవకాశం లేదా? మోడీ ప్రభుత్వంపై రాహుల్ గాంధీ ఫైర్. రైతుల చలో ఢిల్లీకి అడ్డంకుల పట్ల ఆగ్రహం. కేంద్రం శుభవార్త. పదమూడు ప్రాంతీయ భాషల్లో కానిస్టేబుల్ పరీక్ష. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వెల్లడి. తెలుగులోనూ రాయొచ్చని ప్రకటన. ఇరవై నుంచి మార్చి ఏడు వరకు నిర్వహణ. పరీక్ష రాయనున్న నలభై ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు. ఫ్యామిలీ డాక్టర్తో పల్లె ఆరోగ్యం బాగుపడింది. మాతా శిశు సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ. పాక్లో సంకీర్ణమే. ఏ పార్టీకి మెజార్టీ రాని వైనం. నూట ఒక్క చోట్ల ఇమ్రాన్ మద్దతుదారుల విజయం. పీఎంఎల్ఎన్ డెబ్బై ఐదు, పీపీపీ యాభై నాలుగు గెలుపు. నవాజ్కు అండగా సైన్యాధ్యక్షుడు. మద్దతు సమీకరణకు షరీఫ్ ప్రయత్నాలు. చర్చల బాధ్యత షెహబాజ్కు అప్పగింత. పదిహేడున బాహుబలి ప్రయోగం. నింగిలోకి ఇన్సాట్ త్రీ డిఎస్ రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కిలోల పేలోడ్తో జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ శ్రీహరికోట నుంచి ప్రయోగం. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.